మన 4 టికెట్స్ కలెక్ట్ చేసేసి. There is a surprise for you. కళ్ళు తెరు. Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో పొద్దు పొద్దున్నే నేను రెడీ అయిపోయాను, చూస్తున్నారు కదా, ఎందుకంటే బయటకు వెళ్ళాలన్నమాట. మనకి India and England test series దానికి టికెట్స్ బుక్ చేశారనమాట టెస్ట్ మ్యాచ్ చూడడానికి. వన్ డే చాలా కష్టంగా ఉన్నాయండి దొరకడం. మనకి అది టెస్ట్ మ్యాచ్ సిరీస్ అనమాట. ఒక మ్యాచ్ అయితే హైదరాబాద్లో జరుగుతుంది. సో ఆ పిల్లలు ఎప్పటి నుంచో స్టేడియంకి వెళ్ళాలి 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 అని చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళ నాన్నగారు ఈసారి సర్ప్రైజ్గా టికెట్స్ బుక్ చేశారు ఆన్లైన్లో టెస్ట్ మ్యాచ్కి. కాకపోతే ఆ టికెట్స్ కలెక్ట్ చేసుకోవాలన్నమాట వెళ్ళి, అది కూడా ఎక్కడ జిమ్ఖానా గ్రౌండ్స్లో కలెక్ట్ చేసుకోవాలట. సో అందుకని ఇప్పుడు జిమ్ఖానా గ్రౌండ్స్కి వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళి టికెట్స్ కలెక్ట్ చేసుకొని రావాలి. Gymkhana grounds near Parade Grounds ఉంటుంది. సో ఇప్పుడు పొద్దున్నే బయలుదేరితే కాస్త ట్రాఫిక్ అది కూడా తక్కువ ఉంటుంది అండ్ ఆఫ్టర్నూన్ టైంకి వచ్చేయచ్చు కదా అని చెప్పి పొద్దున్నే ఇన్ the sense almost ఇప్పుడు 11 అయిందిలేండి. ఈ టైంకి అయితే ఆల్రెడీ అందరూ ఆఫీస్కి వెళ్ళాల్సిన వాళ్ళు వెళ్ళి కొంచెం ట్రాఫిక్ కూడా తక్కువ ఉంటుందని ఇప్పుడు బయలుదేరుతున్నాను. సో ఇప్పుడు వెళ్ళి జిమ్ఖానాకి వెళ్ళి అక్కడ టికెట్స్ కలెక్ట్ చేసుకొని వచ్చేసేయాలి. మ్యాచ్ మనకి టెస్ట్ మ్యాచ్ 5 డేస్ జరుగుతుంది కదండి, అందులో ఒక్క రోజుకి మాత్రం బుక్ చేసాం అనమాట. కావాలంటే 5 డేస్కి కూడా బుక్ చేసుకోవచ్చు, బట్ టెస్ట్ మ్యాచ్ మనందరికీ తెలిసిందే కదా, చాలా పేషెన్స్ కావాలి కూర్చొని చూడాలి అంటే. జస్ట్ ఆ స్టేడియం ఎక్స్పీరియన్స్ అవుతారు, వాళ్ళకి ఉన్న ఆ ఎక్సైట్మెంట్ కొంచెం నెరవేరుతుంది వాళ్ళ కోరిక అన్నట్లుగా జస్ట్ బుక్ చేసాం, ఒక్క రోజుకి బుక్ చేసాం అనమాట. సో ముందైతే వెళ్ళి టికెట్స్ తీసుకుందాం. నాకు కూడా తెలియదు ఇప్పటి వరకును, ఓకే ఇలా బుక్ చేసుకోవాలి, అక్కడికి వెళ్ళి తీసుకోవాలి ఇవన్నీ తెలీదు, ఆన్లైన్లో అలా ఉంది. సో ముందైతే జిమ్ఖానా గ్రౌండ్స్కి వెళ్ళి అక్కడ ఏంటి కథా కమా మిషి అంతా కూడా మీకు కూడా షేర్ చేస్తా.
బయటికి వెళ్తున్నాము అంటే సన్ స్క్రీన్ తప్పనిసరి అండి. సో నా కిట్ అయిపోతుంది అన్నమాట. నేను క్యూర్ స్కిన్ వాడతాను కదా, సో అది ఆర్డర్ చేశాను. అది ఎలా చేశానో మీకు షేర్ చేస్తా.
సో నేను వాడే క్యూర్ స్కిన్ ప్రోడక్ట్ డైలీ ఇది వాడతాను కదండి మార్నింగ్ టైమ్. అంటే దీనిలో మాయిశ్చరైజర్ ప్లస్ సన్ స్క్రీన్ ఉంటుంది కదా, సో ఇది వాడి వాడి మొత్తం ఖాళీ అయిపోయింది అనమాట. సో నేను ఇప్పుడు మళ్ళీ అంటే నా ఫేస్ వాష్ కూడా అయిపోతుంది. సో మళ్ళీ ఒక కొత్త కిట్ అయితే నేను ఆర్డర్ ప్లేస్ చేద్దామని అనుకుంటున్నాను. బట్ కిట్ ఆర్డర్ ప్లేస్ చేసే ముందు మనం ఫొటోస్ అవి అప్లోడ్ చేస్తాం కదా, అది మీరు ఎలా చేస్తారు అని అడిగారు, అదే క్విక్గా షేర్ చేస్తానండి. సో ఫస్ట్ మనం యాప్ ఓపెన్ చేయగానే మనకి ఇలా ఓపెన్ అవుతుంది కదా యాప్. సో దీనిలో మనకి ఇక్కడ అన్ని క్లియర్గా మెన్షన్ చేసి ఉంటాయి, how to use, doctor checkup, help ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. సో ఫస్ట్ మనం ఇక్కడ టేక్ ఫోటో అని ఉంది కదండి, సో ఈ టేక్ ఫోటో దగ్గర మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసి మన front face and side face ఇవ్వాలి. హెయిర్ కావాలంటే హెయిర్ కూడా top angle and front hair front ఇది ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా front face and side face ఇలా రెండు అడుగుతుంది అనమాట.
సో దీనిలో ఫ్రంట్ ఫేస్ క్లిక్ చేస్తే ఫ్రంట్ ఫేస్ది మనం ఫ్రంట్ కెమెరా కాకుండా బ్యాక్ కెమెరా యూజ్ చేయాలి, ఎందుకంటే ఫ్రంట్ కెమెరా కన్నా బ్యాక్ కెమెరా లెన్స్ ఎక్కువ ఉంటుంది. సో అది బ్యాక్ కెమెరా యూజ్ చేసి చేయాలన్నమాట. అండ్ మనం ఫోటో అప్లోడ్ చేసేటప్పుడు మన ఫేస్ పైన ఏమీ ఉండకూడదండి, ఏమీ ఉండకూడదు. ఇప్పుడు నా ఫేస్ పైన ఏమీ లేదు, సో ఏం లేకుండా మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. సో మన ఫోటో అప్లోడ్ చేసాం కదా, దాన్ని బట్టి మన ఫేస్ని స్కాన్ చేసి మొత్తం ఏమున్నాయన్నది చూపిస్తుంది. నాకు డార్క్ సర్కిల్స్ ఉన్నాయట అండ్ అలాగే కొంచెం డార్క్ స్పాట్స్ ఉన్నాయని చూపిస్తుంది. సో ఇవి రెండు చూపించింది కదా ఫ్రంట్ ఫేస్కి. ఇప్పుడు నెక్స్ట్ మనం సైడ్ ఫేస్కి తీసుకుందాం. సైడ్ ఫేస్ కూడా ఇంతే, సైడ్ ఫేస్ అని క్లిక్ చేయగానే టేక్ సైడ్ ఫేస్ ఫోటో అని ఉంటుంది. అండ్ కెమెరా స్విచ్ చేసి ఈ సైడ్ యాంగిల్లో పెట్టుకోవాలన్నమాట మనం ఇలా. ఒకవేళ అది సరిగా రాకపోతే మనం ఇంకొక ఫోటో కూడా తీసుకోవచ్చు. సో మనకు మనం ఇలా ఫోటో తీసేసుకొని అప్లోడ్ చేసేయచ్చు. ఇలా అప్లోడ్ చేయగానే స్కాన్ చేస్తుంది అనమాట. క్వశ్చనర్ స్టార్ట్ అవుద్ది అనమాట మన కిట్ కావాలి అనుకున్నప్పుడు, గెట్ your treatment kit అని చెప్పి. సో మన కన్సర్న్స్ ఏంటి అన్నవి చూసుకోవచ్చు. ఫస్ట్ నేను డార్క్ స్పాట్స్, సో డార్క్ స్పాట్స్ పెట్టాను. సో మన కిట్ అంతా ఫొటోస్ అయ్యి అప్లోడ్ చేసి క్వశ్చనర్ అంతా చేసిన తర్వాత ఇదిగోండి విత్ ఇన్ 2 minutesలో మనకి డాక్టర్ డర్మటాలజిస్ట్ మన ఫొటోస్ అవన్నీ చెక్ చేసి మనకు ఒక కిట్ ప్రిస్క్రైబ్ చేస్తారన్నమాట. సో చూద్దాము మనకి ఈసారి ఏం ప్రోడక్ట్స్ వస్తాయో. సో ఇదిగోండి నా కిట్ అయితే ప్రిస్క్రైబ్ చేసేసారు. ఇదిగోండి ఇలా వచ్చింది. ఈసారి ప్రోడక్ట్స్ అయితే కొద్దిగా మారినాయి. సో కొత్త ప్రోడక్ట్స్ ఏమైనా వాడాలి అంటే సూపర్ ఎక్సైటింగ్గా ఉంటుంది కదా. So I just can't wait to order this. So నేను నా కిట్ని అయితే నేను ఇప్పుడు ఆర్డర్ ప్లేస్ చేస్తా. అండ్ నా రిఫరల్ ఉంటుంది కదండి కోడ్, ఆ Coupon code మీరు యూజ్ చేసినట్లయితే కనుక మీకు ఎక్స్ట్రా 250 రూపీస్ డిస్కౌంట్ కూడా వస్తుంది. అండ్ నేను కూడా నా కోడ్ని యూజ్ చేసుకుంటాను. సో అలా కూడా మనకి 250 రూపీస్ డిస్కౌంట్ వస్తుంది అనమాట. ఇప్పుడు నా కిట్కి అయితే 1499 అయింది, but I'm using my code now. So address అయితే సెలెక్ట్ చేసా అండ్ నా కూపన్ కోడ్ని కూడా నేను సెలెక్ట్ చేసా. సో ఇక్కడ మన కూపన్ కోడ్ ఇదిగోండి ఎంటర్ కూపన్ కోడ్ అని ఉంది కదా, ఇక్కడ మనం కూపన్ కోడ్ ఎంటర్ చేయాలి. సో let's దాన్ని కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేసా, అప్లై కొట్టా. సో ప్లేస్ your order. ఇదిగోండి your order is, oops కనిపిస్తుందా మీకు? ఇదిగోండి your order is confirmed. So confirm అయిపోయింది మన ఆర్డర్. అండ్ అలాగే ఇది ఒక 4 days అలాగా టైంలో వచ్చేస్తుంది, బట్ ఎప్పుడు వీళ్ళు ఇచ్చిన డేట్ కన్నా ముందే కిట్ వచ్చేస్తూ ఉంటుంది. So done, order placed. So అంతే, కొత్త కిట్ రాగానే కొత్త కిట్లో ఏం ప్రోడక్ట్స్ వచ్చినాయి ఏంటి అన్నది నేను తర్వాత షేర్ చేస్తాను. సో మీరు కూడా ఒకవేళ క్యూర్ స్కిన్ ట్రై చేయాలి నన్ను అనుకుంటే ఆ లింక్ అండ్ అలాగే నా కూపన్ కోడ్ రెండు కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. మీకు ఎటువంటి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీరు మంచిగా డర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ని యూజ్ చేసి మీ ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేయొచ్చు.
ఓ మంచి ఎండ ఉంది బయట. Let's go.
హోప్ఫుల్లీ ఎక్కువ టైం పట్టద్దు అని అనుకుంటున్నాను. పట్టినా మనం ఏం చేస్తాం, వెళ్ళక తప్పదు, వెళ్ళాలి, తెచ్చుకోవాలి. సో చూద్దాం. చాలా రోజులతో నేను జిమ్ఖానా గ్రౌండ్స్ వెళ్తున్నా, ఎందుకంటే మేము స్కూల్లో ఉన్నప్పుడు స్పోర్ట్స్ స్కూల్లో అక్కడ కాంపిటీషన్స్ జరిగినట్టు నాకు గుర్తుంది. అంటే డిస్ట్రిక్ట్ లెవెల్ అంతా కూడా జిమ్ఖానా గ్రౌండ్స్లో జరిగేదన్నమాట, district level competitions. State level కూడా జరిగినాయి కొన్నిసార్లు, కంటోన్మెంట్ గ్రౌండ్లో అలాగా జరిగాయి. అంటే మాకు జిమ్నాస్టిక్స్కి పెద్ద గ్రౌండ్ అవసరం లేదు కదా, అలా అలా గుర్తు. ఇప్పుడు అలాగే ఉందో లేదో వెళ్ళి చూడాలి. జిమ్ఖానా గ్రౌండ్స్కి రాగానే అక్కడ గేట్ దగ్గరే ఇలా ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ అని ఇలాగ ఒక పెద్ద బ్యానర్ లాగా పెట్టుందనమాట. ఓకే ఇదే ఎంట్రీ అని చెప్పి లోపలికి వెళ్ళిపోయా. అండ్ లోపల ఎవరైనా ఉంటారా ఉండరా అనుకున్నాను, కానీ బాగానే ఉన్నారు జనాలు. అంటే బాగా క్రౌడ్ అని కాదు కానీ కొంతమంది అయితే జనాలు ఉన్నారు. అండ్ అక్కడే ఇండియా జెర్సీలు, క్యాప్లు, ఫ్లాగ్లు ఇట్లాంటివన్నీ కూడా అమ్ముతున్నారన్నమాట. రకరకాల ప్లేయర్స్ నేమ్స్ ఉన్న జెర్సీలన్నీ అమ్ముతున్నారు. అండ్ నా బైక్ అక్కడ పార్క్ చేసి ఇంకా లోపలికి వెళ్ళా అనమాట. అక్కడ కొద్దిగా లైన్ అయితే ఉంది, ఇదిగోండి బాక్స్ ఆఫీస్ అని ఉంది కదా, కొంత లైన్ అయితే ఉంది. బట్ ఆన్లైన్లో బుక్ చేసిన వాళ్ళకి సెపరేట్ కౌంటర్ ఉందన్నమాట. సో నేను ఆ సెపరేట్ కౌంటర్ దగ్గరికి వచ్చి నుంచున్నా. అండ్ ఆల్మోస్ట్ అందరూ అబ్బాయిలా ఉన్నారులేండి, నేను మాత్రమే అమ్మాయిని కనిపించా అక్కడ. ఇదిగోండి టికెట్స్ అయితే కలెక్ట్ చేసుకున్నా. రకరకాల టికెట్స్ ఉంటాయి. మేము పర్చేస్ చేసినవి 500 రూపీస్ టికెట్స్ అనమాట ఈచ్. 4 తీసుకున్నాము. మన 4 టికెట్స్ కలెక్ట్ చేసేసుకున్నాము. పిల్లలు సూపర్ హ్యాపీ అవుతారు. ఇంటికి వెళ్ళాక వాళ్ళని సర్ప్రైజ్ చేద్దాం. జనాలు అయితే బాగానే ఉన్నారు. ఎందుకంటే ఇది డైరెక్ట్గా టికెట్ తీసుకోవాలనుకుంటే ఆన్లైన్ వాళ్ళకి పక్కా కౌంటర్ ఉంది కదా, అక్కడ తీసుకున్నాము. ఫస్ట్ టైం మ్యాచ్కి టికెట్స్ కొనడం. పిల్లలు చూపించి వాళ్ళు ఎలా సర్ప్రైజ్ అయ్యారో ఏంటో చూద్దాం. ఇంకా టికెట్స్ తీసుకున్న తర్వాత అక్కడే జెర్సీలు, క్యాప్లు ఇవన్నీ అమ్ముతున్నారు కదా, సరే ఒక జెర్సీ తీసుకుందాం నేను కూడా అని చెప్పి ట్రై చేశా. కాకపోతే సైజులో ఏదో వెరైటీగా ఉన్నాయన్నమాట, 16, 18, 20 అని అలాగా ఉన్నాయి. సరే ఒకటి వేసుకొని చూద్దాము అని. అండ్ అన్నిటికీ అయితే ప్లేయర్స్ పేర్లు ఉన్నాయండి. అండ్ టెస్ట్ మ్యాచ్ కాబట్టి టెస్ట్కి వైట్ టీ షర్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. బట్ నాకు ఎందుకో బ్లూ నచ్చి నాకు బ్లూయే కావాలని తీసుకున్నాను. కోహ్లీ, విరాట్ అని, లేకపోతే ఇదేంటి రోహిత్ శర్మ అని ఇలా చాలా పేర్లు ఉన్నాయి. నేనేమో ఇదిగోండి స్కై అంటే సూర్యకుమార్ యాదవ్ అనమాట, ఇది తీసుకున్నా. ఎందుకు ఈ పేరు తీసుకున్నా అన్నది మీకు తర్వాత అర్థం అవుతుంది. అండ్ అలాగే హ్యాండ్కి బ్యాండ్స్ ఇట్లాంటివి కూడా ఉన్నాయి, కానీ అది నాకు అంత నచ్చలేదు, కొంచెం ఏదో గుచ్చుకుంటున్నట్లుగా అనిపించింది. సో అందుకని అవి అక్కడే వదిలేసి ఓన్లీ జెర్సీ ఒకటి తీసుకున్నా. చలో let's go. ఇప్పుడైతే మన టికెట్స్ అయిపోయింది, జెర్సీ అయిపోయింది. సగం సమత్తుంది కాబట్టి నాకు ఒకదానికి ఒక జెర్సీ తీసుకున్నాను. సో let's go, ఇంటికి వెళ్ళి వాళ్ళని సర్ప్రైజ్ చేద్దాం. చూసుకోండి మీరిద్దరు, close your eyes, there is a surprise for you. Guess చేస్తావా? No guess.
తినేదా?
తినేది కాదు,
టాయా?
కాదు.
టాయ్స్ అని ఆడింది. Water bottle, Water bottle అది.
water బాటిలా? సరే చేయి చాపు.
ఓకే, పేపర్
చూడు కళ్ళు తెరు.
ఇంగ్లాండ్.
దొరికినాయి మామయ్య. చూడు ఎలా ఉంది Surprise?
Super super.
You happy?
Yes, super happy. అంటే సర్ప్రైజ్ ఎప్పటికి అంటే
Surprise. చూడు డేట్ దాని మీద ఉంది.
28 అంటే 4th last surprise ఉంటుంది. 28 January Sunday.
పడా వేసుకో. Okay happy.
Yes, finally నా కోరిక నెరవేరబోతుంది. ఇండియా చేసుకున్నాను లేదా?
ఇండియా జెర్సీలు ఉన్నాయి కదా మీ ఇద్దరికి, మీ పేర్లతోనే ఉన్నాయిగా. ఏ నీకు విషయం తెలుసా?
పేరెంట్స్ ఇంట్లో జర్సీ.
కాదు, నీకు విషయం తెలుసా? చూడు,
విరాట్ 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 విరాట్
కాదు విరాట్ కాదు, రే ఆగరా,
నాకేనా మరి నీకా?
కాదురా కాదు, అది నాదిరా. సరే తీ. పిల్లలైతే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారండి. అండ్ నెక్స్ట్ ఇంకా నేను జెర్సీ తీసుకున్నాను కదా, ఇదిగోండి లోపల ఇలా పేపర్ పెట్టేసి జెర్సీని మంచి స్టడీ టేబుల్ మీద వేసుకొని కూర్చున్నాను. ఎందుకంటే ఇక్కడ పేరు రాసుకోవడానికి అనమాట. సాకేత్ సౌమిత్ ఇద్దరికి వాళ్ళ పేర్లతోనే జెర్సీ ఉంటుంది. అంటే నేను పెయింట్ చేశాను అనమాట వెనక సాకేత్ సౌమిత్ అని ఒకసారి వాళ్ళ బర్త్డేకి పెయింట్ చేశాను. సో అలాగే నేను నా పేరు పెయింట్ చేసుకోవాలి అని చెప్పి ఇది తీసుకున్నాను అనమాట. స్కై అంటే ఓన్లీ 3 లెటర్సే ఉన్నాయి కదా, సో 3 లెటర్స్ని కవర్ చేయడం ఈజీ కదా అని అనిపించింది. మనకి విరాట్ అని కానీ రోహిత్ అని కానీ ఉంటే పెద్ద లెటర్స్ కదా, ఎక్కువ 5 లెటర్స్ ఉంటాయి కదా, అందుకని ఇది తీసుకున్నా. అండ్ that S ఉంది కదా, మన పేరు కూడా ఎస్తోనే స్టార్ట్ అవుద్ది కాబట్టి కొంచెం రాయడం ఈజీ ఉంటుందేమో అన్నట్లుగా ఈ స్కై అన్నది తీసుకున్నాను అనమాట. బట్ అది ప్రింట్ కదా, నేను ఎంత బ్లూ కలర్ వేసినా సరే అది సరిగ్గా మొత్తం కవర్ చేయలేకపోయాను. బట్ స్టిల్ పర్వాలేదు ట్రై చేద్దాము అని చెప్పి ఒక 2-3 కోట్లు వేస్తే అప్పుడు కాస్త ఆ స్కై అన్నది కనపడకుండా కొద్దిగా తగ్గిందనమాట. యాక్చువల్లీ మా వారిని కూడా అడిగాను, మీరు కూడా వేసుకుంటారా చెప్పండి, మీకు కూడా ఒక జెర్సీ తీసుకొచ్చి మీ పేరు రాస్తాను అని అంటే, జెర్సీ వేసుకోవడానికి నాకు ప్రాబ్లం లేదు కానీ నువ్వు నా పేరు రాస్తావు అందుకే నేను వేసుకోను అని చెప్తున్నారు అనమాట. అంటే కామెడీగా అంటున్నారు, బేసిక్గా ఆయనకు పెద్ద ఇష్టం లేదన్నమాట వేసుకోవడం అలాగా. సో అందుకని ఆయన వద్దన్నారని ఆయనకి తీసుకోలే, నాకు మాత్రం భలే ఇంట్రెస్ట్. సో అందుకని నేను పిల్లలు మాత్రం వేసుకుందాము అని అనుకున్నాము. సో దానికే అనమాట ఈ ప్రిపరేషన్ అంతా. అసలే మనలో ఉన్న పికాసో చాలా రోజుల నుంచి నిద్రపోతున్నాడు అని చెప్పి ఇంకా లేపి ఇదిగోండి ఇలా యాక్రిలిక్ పెయింట్ తోటి మొత్తం వెనకైతే కవర్ చేసేసాను. ఒక 3 కోట్స్ వేసిన తర్వాత అయితే ఇలా కవర్ అయిందండి. అంటే అది ఆరెంజ్ కలర్లో ఉన్నాయి కదా లెటర్స్, సో అది కవర్ చేయడానికి కొద్దిగా 3-4 కోట్స్ అయితే పట్టింది.
ఇంకా దానిపైన నా పేరు రాసుకుంటున్నాను అనమాట. నా పేరు కూడా మళ్ళీ సంధ్య అని రాసుకుంటే పెద్ద అయిపోతుందని నా నిక్ నేమ్, మా ఇంట్లో అందరూ నన్ను సంజు అని పిలుస్తారు అమ్మ వాళ్ళందరూ ఫ్యామిలీలో. సో అందుకని సంజు అని రాసుకుందాము, అప్పుడు అందులోనే ఫిట్ అవుద్ది అని చెప్పి జస్ట్ నేను ఏదైతే కలర్ చేసి ఇలాగ ఒక బాక్స్ లాగా వేసుకున్నానో దాంట్లోనే నా నేమ్ రాసేసుకుంటున్నాను అనమాట. వైట్ పెయింట్ తోటి. ఆరెంజ్ పెయింట్తో రాద్దాం అనుకున్నాను, ఎందుకంటే కింద లెటర్స్ ఆరెంజ్ కలర్లో ఉన్నాయి కదా, బట్ వద్దులేనని చెప్పి మళ్ళీ నేను వైట్ కలర్తోనే రాశాను. యాక్చువల్లీ ఆ నంబర్స్ని కూడా కవర్ చేసి ఇంకేదన్నా రాద్దాం అనుకున్నా. అంటే సాకేత్ స్వామికి పెయింట్ చేసినప్పుడు వాళ్ళ రోల్ నంబర్స్ రాసా అనమాట, వాళ్ళకి అది కావాలన్నారని. సో ఇక్కడ నేను ఏదన్నా రాసుకుందాం అని అనుకున్నా కానీ ఓన్లీ పైన ఉన్న ఆ 3 లెటర్స్ని కవర్ చేయడానికే చాలా టైం పట్టింది. అంటే చాలా పెయింట్, చాలా టైం పట్టింది. ఇంత పెద్ద నెంబర్ని కవర్ చేయాలి, ఎందుకంటే నెంబర్లు చాలా పెద్ద సైజులో ఉన్నాయన్నమాట. కవర్ చేయాలంటే కష్టమే లేనని చెప్పి అయితే అయింది, పేరైతే ఉంది కదా అని దానిపైన 63 అని ఉంది. సో దాన్ని అయితే అలాగే ఉంచేసా. అప్పటికి ఇంకా ఫుల్ నైట్ అయిపోయిందండి. కాకపోతే ఇంకా మళ్ళీ నెక్స్ట్ డేనే వెళ్ళాలి కదా, లేదు లేదు నా నేమ్ నాకు కావాలి అని చెప్పి రాత్రి కూర్చొని పెయింట్ చేస్తున్నాను అనమాట. అండ్ పిల్లలు అయితే చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. పడుకోండిరా అంటే ఓకే ఓకే అని అనుకుంటే వెళ్ళిపోయి పడుకుని పోతున్నారు అనమాట. ఏంట్రా ఇంతలా ఎర్లీగా పడుకుంటున్నారు అంటే ఎర్లీగా లేచిపోయి పొద్దున్న 8ంటికే స్టేడియంకి వెళ్ళిపోదాం మమ్మీ అని చెప్తున్నారు అనమాట. ఒరే అంత పొద్దున్నే అవసరం లేదా అంటే వాళ్ళకి ఆ ఎక్సైట్మెంట్, ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడు స్టేడియంకి వెళ్ళి మ్యాచ్ చూడలేదు. And they are die hard fans of cricket, ఏం చేసినా క్రికెట్ క్రికెట్ క్రికెటే. సో అందుకని చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నారనమాట. వాళ్ళ హ్యాపీనెస్ చూసి నా కడుపు ఫుల్ అయిపోయిందనమాట అంత. ఎందుకంటే పిల్లలకి వాళ్ళు బాగా కోరుకున్నది ఏదైనా ఇస్తే తల్లిదండ్రులుగా మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా. పైగా ఎప్పటి నుంచో కలవరిస్తున్నారు స్టేడియంకి వెళ్ళి మ్యాచ్ చూడాలి అని చెప్పి. మా ఇంటికి కూడా దగ్గర స్టేడియం. సో అన్నీ అలా ఆలోచించుకుంటూ ఆ ఎక్సైట్మెంట్లో నేను కూడా చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. యాక్చువల్గా వాళ్ళు పడుకుంటామని వెళ్ళారు కానీ నిద్రపోనే లేదు, మాటి మాటికి మాటి మాటికి లేచి వస్తూ ఉన్నారన్నమాట. ఏంట్రా అంటే ఎక్సైట్మెంట్లో నిద్ర పట్టట్లేదు మమ్మీ అని చెప్తున్నారు. సో అంత హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంకా స్టేడియంకి వెళ్ళి ఎంత ఎలా ఎంజాయ్ చేస్తారో ఏంటో అని నేను కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నా. ఏం చేసాం ఏంటి అన్నదంతా కూడా రేపటి వీడియోలో షేర్ చేస్తాను. So that's it for today friends. See you all in another video. Bye.